అందరికీ నమస్కారం. ప్రియతమా పార్ట్ ఎయిట్. వాళ్ళు తనని చూసేశారు. ధరణి చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది పలకరింపుగా. రాజేష్ ఏమైనా తెస్తానని బయటికి వెళ్ళిపోయాడు. హాయ్ ధరణి, సోనియా తెగ ఉత్సాహంగా చేతిని ఊపేసింది. నీతో ఆ రోజు చెప్పాలనుకున్నా, కానీ ఇప్పుడు చెప్తున్నా. మా గగన్ నువ్వు సరిజోడి అంది చాలా స్వచ్ఛంగా నవ్వుతూ. ధరణి చిన్నగా నవ్వింది. ప్రణతి గురించి ధరణికి తెలుసుకోవాలనిపించే మెల్లగా టాపిక్ తీసింది. ఇంటర్వెల్ అయిపోయింది. మూవీ స్టార్ట్ కూడా అయిపోయింది. మూవీ స్టార్ట్ అయింది. తను ప్రణతి అప్పుడెప్పుడో మా క్లాస్మేట్. అంతేకాదు aunty, uncle, Pranathi parents, family friends. వాళ్ళు సఫర్ అవుతాడని గగన్ చాలా జాగ్రత్తగా డీల్ చేయడానికి నిన్ను ఇంట్రడ్యూస్ చేశాడు. ప్రణతి ప్రపోజ్ చేయకుండానే నోరు మూయించాడు. కానీ ఆ దెయ్యం వినలేదు. అయినా గగన్ కావాలని పట్టుబట్టింది. నాకు తెలియకుండా ఏదో జరిగింది ధరణి. వీళ్ళంతా పబ్బుకి వెళ్ళారులే. ఆ రోజు ప్రణతి ఏదో చేసిందట, నాకు తెలుసు. గగన్ వార్నింగ్ ఇచ్చి ఫ్రెండ్షిప్ కట్ చేసి పడేశాడు. ఆ తర్వాత తను మమ్మల్ని కలవలేదు ధరణి. తనకు తెలిసింది సింపుల్గా చెప్పేసింది సోనియా ధరణితో. ఓహో అని ఊరుకునింది ధరణి. తనకి ఆ విషయం క్లియర్గా అర్థమైపోయింది. గగన్ అసలు మూవీస్కి పిలిచినా రాడు. తనకి నచ్చితేనే వస్తాడు, లేకపోతే ఒక్కడే ఇంట్లో కూర్చొని హ్యాపీగా చూస్తాడు అని అదోలా సైగలు చేస్తూ చెప్పింది సోనియా. వీళ్ళిద్దరూ గుసగుసగా మాట్లాడుకుంటుంటే మిగతా వాళ్ళు సినిమా మీద ఫోకస్ పెట్టసాగారు. మమ్మల్ని కలిసి టూ డేస్ అయ్యింది. ఇంట్లోనే ఉన్నాడా? ధరణి గురించి ఏమీ తెలియని సోనియా అడిగింది. నాకు తెలియదు. నేను పీజీలో ఉంటున్నాను. నా ఫ్రెండ్స్ ఉండడం వల్ల అత్తయ్య దగ్గర ఉండడం లేదు. సోనియా ఏ అనుమానం రా సోనియాకి ఏ అనుమానం రాకుండా చెప్పడానికి ప్రయత్నం చేసింది ధరణి. అయితే నువ్వు కాల్ కూడా మాట్లాడలేదా? అసలు మా కాల్ లిఫ్ట్ చేయలేదు. సోనియా ఆశ్చర్యంగా అడగడంతో ధరణికి ఏం చెప్పలేదు ఏం చెప్పాలో అర్థం కూడా కాలేదు తనకి. నేను నైట్ మాట్లాడాను, ఎక్కడికో వెళ్ళి వచ్చినట్లు చెప్పాడు. కంగారుగా బయటికి రానివ్వకుండా చెప్పింది ధరణి. తర్వాత సోనియా ఏం అడుగుతుందో అని అదే టెన్షన్లో చూస్తుంది ధరణి. తను ఏదైనా వాగి దొరికిపోతే, అది గగన్కి తెలిస్తే అమ్మో. సోనీ పక్కనే రాజేష్ పిలుపుకి ఏంటి అన్నట్టు ఇద్దరూ చూశారు. గగన్ మూవీ అయిపోయేసరికి వస్తానన్నాడు. ఆ మాటకి గొంతులో గుటక పడింది ధరణికి. సిస్టర్, మీరు కూడా ఇక్కడే ఉన్నారని చెప్పాను, వెళ్ళిపోకండి అన్నాడు రాజేష్. ధరణి అడ్డంగా నిలువుగా బుర్రాడించింది. రాజేష్ తిరిగి మూవీ చూడడంలో పడిపోయాడు. ధరణికి సినిమా గుర్తులేదు. ఏం గుర్తులేదు. చేతులు రెండు పెనవేసి నలుపుకోసాగింది. అయినా తనకెందుకు కంగారు పడుతుంది? చూస్తాడు, మాట్లాడతాడు, మాట్లాడుతుంది, అంతే. ధరణి తనకు తాను సమాధానం చెప్పుకుంది. శృతి, అమృత నవ్వుకుంటూ పాప్కార్న్ పరపరా నములుతూ సినిమా చూస్తుంటే ధరణికి ఎక్కడలేని చిరాకు వచ్చేసింది.
మూవీ అయిపోగానే అందరూ బయటికి నడిచారు. నెమ్మదిగా బయటికి వెళ్ళిపోయి జనంలో కలిసిపోయి అక్కడి నుండి తప్పించుకుని జనంలో కనిపించలేదు అని చెప్పాలని ప్రయత్నం కూడా చేసేసింది ధరణి. కానీ సోనియా ధరణి చేతినే పట్టుకుని బయటికి నడిచింది. పాపం ధరణికి ఆ ఛాన్స్ ఇవ్వలేదు సోనియా. బయటికి వచ్చాక శృతికి అమృతకు కూడా వాళ్ళని పరిచయం చేసింది. రాజేష్ కారు తీసుకురావడానికి వెళ్తే మిగతా నలుగురు రోడ్డు మీదే వెయిట్ చేస్తున్నారు. సోనియా ఫోన్ మాగి సోనియా ఫోన్ రింగ్ అయింది. కాల్ లిఫ్ట్ చేసి, సోనియా గగన్ మేము బయటకు వచ్చాం, నువ్వెక్కడా అని అడుగుతుంటే ధరణి వెంటనే తల తిప్పి చూసింది. ఓ సరే అంటూ కాల్ కట్ చేసి, అదిగో గగన్ అక్కడున్నాడు. థియేటర్కి కాస్త దూరంలో గగన్ కార్ గగన్ కారు కానుకొని నిలబడి మొబైల్ చేతిలో పట్టుకొని చేతిని నెమ్మదిగా పైకెత్తినా గగన్ని కనిపించాడు. పైకెత్తి చూస్తే గగన్ కనిపించాడు. రాజేష్, గగన్, సోనియా, ప్రణతి వీళ్ళంతా క్లాస్మేట్స్ అని సోనియా మాటల్లోనే అర్థమైంది ధరణికి. ఇంటర్ తర్వాత ఎవరికి వాడు విడిపోయినా వీళ్ళిద్దరూ ఎప్పుడు గగన్ని కలుస్తూనే ఉంటారు. సోనియా కాస్త వేగంగా అడుగులు ముందుకు వేస్తుంటే, ధరణి మీ బావే అంది శృతి నెమ్మదిగా. మీరు సైలెంట్గా ఉండండి, మాట్లాడేసి వెళ్ళిపోదాం. డ్రాప్ చేస్తా అన్నాడంటే వద్దు పని ఉందని చెప్పండి సరేనా అంటున్న ధరణి మాటలకి మనకేం పని లేదు కదా అంది అమృత. లేదు కానీ ఉంది అని చెప్పండి ధరణి సీరియస్గా చెప్పింది ఫ్రెండ్స్తో. చాలా బాగున్నాడే, ఎప్పుడు లేనిది ఒక్కసారి గురించి ఒక్కరి గురించి పొగుడుతున్న అమృతని చూసి ధరణికి పిచ్చి కోపం వచ్చేసింది. నాకు తెలుసు కానీ నువ్వు అసలు చూడకు ధరణి కోప్పడింది. శృతి ముసిముసిగా నవ్వుకుంటుంది. వీళ్ళు పిల్లి నడకలు వేసి నడిచేసరికి సోనియా గగన్తో మాట్లాడుతుంది. ఓహో మీకు ప్రైవసీ కావాలన్నమాట, మేం వెళ్తున్నాంలే సోనియా ఆట పట్టిస్తూ అంటుంటే ధరణి వాళ్ళు వారిద్దరి దగ్గరికి చేరుకున్నారు. అతని చూపులు నేరుగా ఆమెని పైనుండి కింది వరకు తాకుతుంటే ఆమె తలెత్తి చూడాలని లేదు. ఎలాగో ధైర్యం తెచ్చుకుని నెమ్మదిగా కళ్ళ కళ్ళు పైకెత్తి చూసింది గగన్ని. అతని చూపులు సూటిగా ఉన్నాయి. తడబడడే. తను గమనిస్తున్నా తను ఏమైనా అనుకుంటుంది అని కూడా ఆలోచించడా? అతని చిరుత కళ్ళకి ఆమె ఆ ప్రయత్నంలో ముఖం తిప్పేసుకునింది. పద అన్నాడు ధరణిని చూస్తూ. అమృతకి శృతికి సైగ చేసింది కళ్ళతోనే. మాకు వేరే పనుంది. అమృతకి చెప్పడానికి ధైర్యం చాలకపోతే శృతి చెప్పేసింది గగన్తో. కార్ డోర్ తీస్తున్న అతన్ని వెనక్కి కార్ డోర్ తీస్తున్న అతన్ని వెనక్కి నుంచి తిరిగి చూశాడు. ధరణి అవునట్టు నిలువుగా అడ్డంగా తలాడించింది. ఉంటే వెళ్ళండి, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఆపారు? అతను మృదు గంభీరమైన స్వరానికి, సూటిగా ఉన్న అతని చూపులకి మాటలకి ఇద్దరు దడుచుకొని బుర్రలు ఊపారు. ధరణి మేం పని చూసుకొని పీజీకి వెళ్ళిపోతాం. నువ్వు నిదానంగా రా. రేపు కూడా హాలిడే కదా ఇరికించింది వెళ్ళిపోతూ అమృతని, శృతిని చూసి ఆమెకి ఒళ్ళు మండింది. రాజేష్ కారు కూడా అక్కడికే స్టాప్ చేశాడు. బాయ్ గగని, బాయ్ ధరణి చెప్పేసి కారులో కూర్చున్నారు సోనియా. నైట్ కలుద్దాం మావా. రాజేష్ మాటలకి బొటనవేలు చూపించి సరే అన్నట్టు చూశాడు. రాజేష్ కారు ముందు కదిలింది. బొమ్మలా అక్కడే నిలబడ్డావ్, బొట్టు పెట్టి పిలాలా నీకు? అతని కళ్ళు చిట్లించి చూస్తున్నాడు. లేదు కాదు అన్నట్టు మరోసారి బుర్ర ఊపి గబగబా మరోవైపు వెళ్ళి డోర్ తీస్తుంటే అతను ఎంతకీ రాలేదు. సరిగ్గా తీ అతను చ అతను అలా చెప్పడంతో తను చూసి కరెక్ట్గా డోర్ లాగింది. అది రాగానే లోపలెక్కి కూర్చుంది. నేను హాస్టల్కి వెళ్తాను ధరణి బు బుర్రగా తల ఊపితే అతను చూస్తూనే ఉంది. ఎవడు ఆపాడు నిన్ను? నీతో నాకు చిన్న పనుంది అన్నాడు. ఆ మాట ధరణి మనసు వెలవెలపోయింది. తనతో పని ఉంటేనే మాట్లాడతాడు, పని ఉంటేనే దగ్గరకు వస్తాడు. ఆమె ముఖం మాడిపోయింది. ముఖం తిప్పుకొని విండో నుంచి బయటకు చూస్తుంది ధరణి. తిరగడానికి టైం ఉంది కానీ మా మమ్మీతో మాట్లాడడానికి టైం ఉండదు నీకు. అతని వెటకారానికి ధరణి కంగు తినింది. అంటే ఫ్రెండ్స్ పిలిస్తేను నసిగింది నెమ్మదిగా ధరణి గగన్తో మాట్లాడుతూ. ఆమె అలా అడిగే హక్కు తనకి లేదు. ఏదో ఊరికే ఆట పట్టించడానికే అలా అన్నాడు గగన్ ధరణితో. నోట్లో వేలు పెట్టుకుని గోర్లు కొరుకుతూ ఉంది ధరణి. వేళ్ళు కట్ చేస్తాను తీ, ఇంకా చిన్నపిల్లవా? అతను కసరడంతో చప్పున చేతిని దించింది కిందికి. సరాసరి ఇంటికి తీసుకొచ్చిన అతన్ని భయంగా చూసింది. కారు ఆగిన తర్వాత కూడా ఆమె దిగకపోవడంతో మిస్ మేడం క్యూరీ, మిమ్మల్ని ఎత్తుకొని లోపలికెళ్ళాలా? అతను అన్న మాటలకి ధరణి కనుపాపలు వెడల్పైపోయాయి. ఊహూ ఊహూ కంగారుగా తలాడించింది. గబుక్కున కారు దిగింది ధరణి. అతని పెదవులు అప్రయత్నంగా విచ్చుకున్నాయి. అమ్మో ఇక్కడే ఉంచేస్తాడు రేపటి వరకు ఏం చేస్తాడో ఏమో పిల్లి నడకలు వేస్తూ ఇంట్లోకి నడిచింది ధరణి. నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని కార్ కీస్ తిప్పుతూ స్మైల్గా గగన్ నడుచుకుంటూ వస్తుంటే అలాగా చూడబుద్ధి అయింది ఆమెకి. చప్పున ముఖం తిప్పేసుకుని లోపల అడుగు పెట్టగానే సోఫాలో కూర్చున్న తల్లిని చూడగానే ఆమె కళ్ళు సంతోషంలో మెరిశాయి. అమ్మా అంటూ పరుగులాంటి నడకతో వాళ్ళని చేరుకునింది. మాలవిక, రేవతి ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. వచ్చావా? ఆమె గబుక్కున లేచి కూతుర్ని దగ్గరికి తీసుకునింది. నువ్వు వస్తున్నట్లు నాకు చెప్పలేదే ధరణి అలకగా అంది.
చెప్తే ఏం చేస్తావ్? నన్ను కూడా మీ హాస్టల్కి తీసుకెళ్ళి కూర్చోబెడతావా? తల్లి మాటలకి ధరణి తల కొట్టుకుపోయి ఆగిపోయింది. పరువు తీసింది అనుకుంది మనసులో. ఎలా చిక్కిపోయావో చూడు. వద్దంటే హాస్టల్ హాస్టల్ అని వెళ్ళావు. అసలు తింటున్నావా లేదా? ఈ జుట్టేంటే అప్పుడే సన్నబడింది. తల్లి మాటలకి ధరణికి నీరసం వచ్చేసింది. అమ్మా ప్లీజ్ నీరసంగా అని మానవిక వెనక్కి వెళ్ళి అత్తా ముద్దుగా పిలుస్తుంటే నాటకాలు వెయ్యకు, నీ వేషాలు నాకు తెలుసులే ధరణి మాట్లాడకముందే అంది మాలవిక. వెర్రి నవ్వు ఒకటి నవ్వి మాలవిక భుజం మీద నుండి ఓరగా గగన్ వైపు చూసింది ధరణి. రేవతి భుజం చుట్టూ చెయ్యేసి ఏదో మాట్లాడుతున్నాడు. గగన్ గడ్డం పెట్టుకొని మురిసిపోతూ చూస్తూ గగన్ చుట్టూ మెటికలు విరుస్తోంది తన తల్లి. అబ్బో అనుకునింది ధరణి. అంతలోనే చిన్నగా నవ్వుకునింది. డాడీ ఎక్కడా? తల్లిని చూస్తూ అడిగింది ధరణి. రేపటికొచ్చేస్తా అన్నారులే. అసలు ఇలా రా. తల్లి మళ్ళీ క్లాస్ తీసుకోవడానికి సిద్ధమైందని అనుకునింది. నాకు హెడ్డేక్గా ఉంది, పడుకుంటా అక్కడి నుంచి తప్పించుకోవడానికి వెళ్ళబోతున్న ధరణి చేతిని పట్టుకుని ఆపింది రేవతి. నోరు మూసుకో, కూర్చో. తల్లి మాటలకి ఉసురుకుంటూ అక్కడే కూర్చొనింది ధరణి. అక్కడే గగన్ ఉన్నాడు. తన తల్లి తన పరువు తీసేస్తుందని అనుకుంటూ ఉంది. I have to go mom, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది. సీ you soon అత్త చెప్పేసి మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడు గగన్. అత్త ఎక్కడికి ఏంటి అని అడగవా? వెళ్తా అనగానే తలాడించేస్తావ్. కార్ కీస్ కోసం తిరిగి వచ్చిన గగన్ను చూసి ఆమె మాట గొంతులోనే ఆగిపోయింది. మాలవిక రేవతి నవ్వుతుంటే అతను వాడిగా చూపులు విసిరి వెళ్ళిపోయాడు. ఏంటే చెప్తున్నావు ధరణి? మాలవిక నవ్వు ఆపుకుంటూ అడిగింది. ధరణి ఏం లేదని తల అటూ ఇటూ అడ్డంగా ఊపేసి మరోసారి సోఫా నుంచి తొంగి చూసింది. అతను అప్పటికి బయటికి వెళ్ళిపోయాడు. ఇలా అడ్డంగా బుక్ అయిందేంటి తను? ఏమనకుండా వెళ్ళిపోయాడే ఇతగాడు. నువ్వేంటి సడన్గా వచ్చావు? తల్లి వైపుకు తిరిగి టాపిక్ డైవర్ట్ చేయడానికి చూసింది ధరణి. టూ డేస్లో గగన్ బర్త్డే ఉంది కదే, ఆ రోజు గగన్ని మీ మామయ్య వారసుడిగా ప్రెసిడెంట్గా అనౌన్స్ చేస్తున్నారుగా, అందుకే వచ్చాను వదినికి సహాయంగా అంది రేవతి. అవునా, ఈ విషయం నాకు తెలియదు అంది ధరణి ఏమో చిన్నపిల్లలాగా. ఆ రోజు నీ ముందే కదే మాట్లాడుకుంది. గగన్ టైం అడిగాడు. ఇప్పుడు అనౌన్స్ చేసినా తనకి నచ్చినప్పుడు టేక్ ఓవర్ చేస్తాడు అంది మాలవిక. ధరణి బుర్రకొక్కొని నేను వినలేదత్తా అంది. గగన్ బర్త్డే నీకు గుర్తు గుర్తుందా మాలవిక అంటుంటే నాకు అస్సలు గుర్తులేదు, మర్చిపోయాను. ఇప్పుడు డైలీ క్లాసెస్కి వెళ్తూ అదే సరిపోతుంది ధరణి అబద్ధం చెప్పింది. అతనికి సంబంధించిన ప్రతి ఒక్కటి తన మెదడులో నుండి పోదసలు. కొన్ని క్షణాల పాటు అలాగే చూసింది మానవిక. ధరణి తడబాటుకి ముఖం తిప్పేసుకునింది. రేపు ఉదయం గుడికి వెళ్ళాలి మాలవిక చెప్పడంతో అలాగే వదినా అనగా నేనేం డ్రెస్ తెచ్చుకోలేదమ్మా, మీ అబ్బాయి బయట కనిపిస్తే ఇంటికి తీసుకొచ్చేశాడత్తా అంది ధరణి. అయితే ఇప్పుడే డ్రైవర్ని పంపిస్తాను, నీ ఫ్రెండ్స్కి చెప్పు మాలవిక అంది. నీ కోసం డ్రెస్ తెచ్చానులేవే తల్లి మాటలకి ఆశ్చర్యంగా చూసింది ధరణి. ఏం తెచ్చావు? ఒక బ్యాగులో అన్నీ నీవే పట్ పడేసుకొని వచ్చాను చూసుకో చెప్పడంతో గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. ఇక్కడే ఉంచడానికి ప్లాన్ చేశారా అన్నట్టుగా బ్యాగ్ నిండుగా పట్టుకొచ్చింది రేవతి. ఆ రోజు రాత్రి లివింగ్ ఏరియాలో తిరుగుతూ అమృతకు కాల్ కలిపింది ధరణి. విజయ్ రాలేదు కదా, ఎందుకు వద్దన్నావు? సీరియస్గా అడిగింది వేద. వాడెందుకు? ఎందుకంటావేంటి? సడన్గా అవసరమైతే ఏం చేస్తావు హర్ష? ఎప్పుడూ ఇంతే, అన్ని అడ్డమైన పనులు చేస్తుంటావు ఆమె కోపంగా చెప్పి డ్రెస్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది వేద. త్వరగా వస్తానన్నా ఎయిట్ వరకు ఏం చేస్తున్నావు? వెనక నుంచి అరిచాడు. అక్కడ హాస్టల్ అక్కడ హాస్పిటల్ మీ నాన్నగారిది, అయినా నేను అక్కడ ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్ని హర్ష, ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళి వస్తా అంటే ఊరుకోరు. ఆ తర్వాత ఆమె మాటలు వినిపించలేదు. షవర్ సౌండ్ వినిపిస్తోంది. కాసేపటికి ఆమె బయటకు వచ్చింది. విపరీతమైన చలికి చేతులు రుద్దుకుంటూ రూమ్ హీటర్ ఆన్ చేసింది వేద. ఇక్కడ ఎక్కువ రోజులు బతకలేం, మనం హైదరాబాద్కి వెళ్ళిపోవాలి. ఆమె మాటలకి అతను సమాధానం ఇవ్వలేదు. భోజనం ప్లేట్ తీసుకొచ్చి అతనికిచ్చి తను ఎదురుగా కూర్చుంది. అయిష్టంగా ముఖం పెట్టుకొని తింటున్న అతన్ని అయోమయంగా చూసింది వేద. తిన్నవరకు ఏం కదిలించలేదు. తర్వాత అడిగింది, ఏమైంది హర్ష అని. అప్పటికే అసహనంతో ఉన్న అతన్ని ల్యాబ్ టేబుల్ మీద ఉన్న వస్తువును విసిరికొట్టాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడింది వేద.